హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు మన వీడియో వచ్చేసి సోయా మీల్ మేకర్ చికెన్ తోటి ఒక కొత్త రెసిపీ చేసుకుందామండి. ఇలా పిల్లలకి వారానికి ఒకసారి చేసి పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఎలా చేసుకోవాలనే చూద్దాము. ఒక మీల్ మేకర్ ప్యాకెట్ తీసుకొని దాంట్లోకి కొన్ని నీళ్ళని వేసుకొని ఒక పది నిమిషాల పాటు ఇలా నానబెట్టుకోవాలండి. మనం ఇవి నానబెట్టుకోవడానికి వేడి నీళ్ళు అవసరం లేదు, చల్లటి నీళ్ళల్లో నానబెట్టినట్టయితే సరిపోతుంది. ఈ నీళ్ళన్నీ ఒకసారి శుభ్రంగా కడిగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలా గట్టిగా పిండుకుంటూ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పిల్లలకి ఎప్పుడు ఒకే టిఫినా అనేలా కాకుండా ఒక్కసారి ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి, చాలా బాగుంటాయండి. ఇప్పుడు చూడండి, నీళ్ళన్నీ పిండిన తర్వాత ఇవి ఒక రెండు మూడు నిమిషాలు ఇలా పెట్టేసామంటే మనకు ఆ నీళ్ళు అనేది ఆరిపోతాయి. ఇప్పుడు ఒక మీల్ మేకర్ ప్యాకెట్కి నేను ఒక వంద గ్రాముల చికెన్ తీసుకున్నానండి. మనకి చికెన్ ఏ సైజులో ఉన్నా కూడా మనం మిక్సీలో వేస్తాం కాబట్టి మెత్తగా మెదిగిపోతాయి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఈ మీల్ మేకర్లు, చికెను ఇవి రెండు వేసుకుంటూ మనం మిక్సీ పట్టుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక చిన్న అల్లం ముక్కను వేసుకోండి. ఒక ఇంచు అల్లం ముక్కను వేసుకొని ఇవి కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి మరీ బరకగా కాకుండా మరీ మెత్తగా కాకుండా మామూలుగా ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని వేరొక బౌల్లోకి తీసుకుందాము. మిగతాది కూడా సేమ్ ఇలాగే మెత్తగా పట్టేసి మొత్తం దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, దీంట్లోకి ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొత్తిమీర, కొంచెం కొత్తిమీర సన్నగా తరిగి వేసుకొని పుదీనా కూడా కొంచెం సన్నగా తరిగి వేసుకోండి. మనం ఈ పుదీనా వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే సాల్ట్ చూసి తగినంత సాల్ట్ను కూడా వేసుకోవాలి. కొంచెం గరం మసాలా అండి, మనం చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే టేస్ట్కి తగినంత కారం కూడా వేసుకొని లైట్గా పసుపును వేసుకోండి. ఇదంతా మనం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా స్పూన్తో కానీ లేదంటే చేత్తో కానీ బాగా కలుపుకోవచ్చు. మనం చికెను మీల్ మేకర్తో గారెలు వేసుకున్నట్టయితే మనకి ఆయిల్లో వేయగానే కొంచెం విడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి దీంట్లోకి రైస్ ఫ్లోర్ కానీ కార్న్ ఫ్లోర్ కానీ ఇవి రెండిట్లలో ఏదో ఒకటి వేసుకోవచ్చు. అవి రెండు వద్దు అనుకుంటే ఇలా మనకు గారెపిండి ఉంటుంది కదండి, మినపప్పు నానబెట్టి గారెపిండి రుబ్బుకున్నప్పుడు కొంచెం తీసి పక్కన పెట్టేసుకొని ఇలా చేసుకున్నట్టయితే బాగుంటాయి. మనం ఇలా కలుపుకొని వేసుకోవడం వల్ల గారెలు వేసేటప్పుడు కూడా విడిపోకుండా మనకు అచ్చం మినపగారెలు ఎలా వస్తాయో సేమ్ అలాగే వస్తాయి. టేస్ట్ కూడా రెండు విధాలుగా చాలా బాగుంటుందండి. ఇలా బాగా కలిపిన తర్వాత మనకి ఉప్పు కారం రెండు సరిపోయేమో చెక్ చేసుకొని ఒక్కసారి కొన్ని నీళ్ళని తీసుకొని ఇలా చేత్తో తడుపుకొని చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని మనం గారెలు ఎలా చేస్తామో అలా చేతి మీదైనా చేసుకోవచ్చు, లేదంటే ఒక కవర్ మీదైనా చేసుకోవచ్చండి. ఈ పిండిని కలిపేటప్పుడు మీరు కాస్త నిమ్మరసం కూడా పిండుకోండి, చాలా బాగుంటుంది. నేను వేయలేదు, మర్చిపోయానండి.
ఇప్పుడు చూడండి, గారెలు ఎలా వచ్చాయో సేమ్ అలాగే వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో గారెలు ఇలా చేసుకొని వేసుకోవాలి. మంట మీడియంగా పెట్టి స్లోగా వేయించుకోవాలండి. మనకి చికెన్ బాగా ఉడకాలి కాబట్టి ఇలా మెల్లగా తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి. మీకు ఆయిల్లో ఎక్కువగా డీప్ ఫ్రై ఇష్టం లేదు అనుకుంటే ఏదైనా నాన్ స్టిక్ ప్యాన్ కానీ లేదా దోశ ప్యాన్ కానీ పెట్టి దాంట్లోకి కొంచెం ఆయిల్ మనం ఆమ్లెట్కి ఎలా అయితే వేసుకుంటామో అలా వేసుకొని సేమ్ ఇలాగే వడల్లాగా చేసుకొని మనం కబాబ్లు ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే చేసుకొని ఆ ప్యాన్ పైన వేసేసి మంట మీడియంగా పెట్టి స్లోగా వేయించుకున్నట్టయితే మనకు అవి కూడా బాగుంటాయండి. అలా చేసినవి మనం పైన ఏదైనా మసాలాలు చల్లుకొని తీసుకున్నట్టయితే ఇంకా బాగుంటాయి. ఇలా గారెలాగా చేసుకున్నవి అయితే మనం ఏదైనా చట్నీలో కానీ లేదా చికెన్లో తిన్నా కూడా బాగుంటాయండి టేస్టు. ఇప్పుడు ఇవి కూడా కాలిన తర్వాత తీసి మిగతాయి కూడా సేమ్ ఇలానే వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, వేడివేడిగా చికెన్ మీల్ మేకర్ తోటి గారెలు రెడీ అయిపోయాయి. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయండి. ఇవి మనం పచ్చళ్ళలో తిన్నా, చట్నీ, చికెను కారంలో దేంట్లో తిన్నా కూడా బాగుంటాయండి. అస్సలు ఏమీ వేసుకోకపోయినా కూడా ఒట్టిగా తినేస్తాము. మనం తినేటప్పుడు అల్లము, చికెను ఈ ఫ్లేవర్ అయితే చాలా బాగా తెలుస్తుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయి అనేది తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. నా వీడియో ఎప్పుడు పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా రావాలి అంటే ఖచ్చితంగా గంట సింబల్ని నొక్కండి. Thank you.